Praise the Lord. ఆధ్యాత్మిక నీతి కథ. మేలు చేయుట నీ చేతనైనప్పుడు సహాయం చెయ్యాలి. శామ్ సమత కుమారుడు జాయ్ విశ్వాస కుటుంబం. చేతనంత సహాయం చేసేవారు. జాయ్ తన స్నేహితులతో ఆడుకుంటున్నాడు. అప్పుడే గట్టిగా కేకలు వినపడ్డాయి. కాలువ దగ్గరికి ఒంటరిగా వెళ్ళాడు. కాలువలో చిన్న ఎలుగుబంటి పిల్ల కేకలు వేస్తుంది. జాయ్ వెంటనే వెళ్ళి రక్షించాడు. జాయ్ చిన్న ఎలుగును రక్షించాడు. చిన్న ఎలుగుకు ముళ్ళు కాలులో నుండి జాయ్ తీశాడు. నీళ్లతో కడిగాడు. ఆ చిన్న ఎలుగుబంటి, నన్ను రక్షించినందుకు చాలా కృతజ్ఞతలు. నా పేరు బంటి, నీ పేరు అని అడిగింది. నా పేరు జాయ్ అన్నాడు. బంటి జాయ్ని ఇంటికి రమ్మని ఆహ్వానించింది. వారి మధ్య స్నేహం కుదిరింది. అప్పుడప్పుడు వారిద్దరూ కలుసుకుని ఆడుకుంటారు. నీతి కథ. జాయ్ బంటిని రక్షించాడు. అది క్రూర జంతువే అని చూడలేదు. ఆపదలో ఆదుకున్నాడు. సామెతలు మూడు ఇరవై ఏడు. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. యేసుక్రీస్తు ప్రభు మనకు అర్హత లేకపోయినా మనల్ని రక్షించెను. రక్షించబడ్డావా?